Morning friends, hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ మార్నింగే బ్లాగ్ స్టార్ట్ చేశానండి. మార్నింగ్ బయటంతా కడుక్కునేసి పాలంతా పోవేసుకొచ్చి కాంచి పెట్టుకున్నాను. ఇప్పుడు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తామనేసి ఇడ్లీ చేస్తున్నానండి. టిఫిన్కి నిన్న రాత్రి రుబ్బి పెట్టుకున్నాను కదా పిండి అయితే, దాన్ని రుబ్బి పెట్టుకుంటాను. రుబ్బిండే పిండి పుల్లు వచ్చింది, దాంట్లో అయితే ఇడ్లీ రెసిపీ చేస్తాను ఈ బ్లాగ్లో వచ్చేసి. ఈ స్కిప్ చేయకుండా చూడండి ఇడ్లీ రెసిపీ. గురువారం టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళేసి ఈ వ్లాగ్లో వచ్చేసి టెంపుల్కి వెళ్ళేది, ఇంట్లో కంప్లీట్గా పూజ చేసుకునేది, ఇడ్లీ రెసిపీ అన్నీ ఉంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇడ్లీ పిండి అయితే బాగా పూలు వచ్చిందండి. చూడండి చిక్కగా వచ్చింది. నేను గట్టిగానే రుబ్బేసి గట్టిగానే పెట్టుకోండి, పులి వచ్చింది బాగా. దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకునేసి ఇప్పుడు ఇడ్లీ రెసిపీ అనేది చేసుకున్నాము. ఇడ్లీ పిండి అయితే మనకి ఎక్కువగానే పులి రాకూడదు. ఇడ్లీ చేసేదానికి మాత్రము చాలానో పులి రాకూడదు, చాలానో పులుసుకుండా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే ఇడ్లీ అనేది పులుపు లేకుండా కమ్మగా బాగుంటుంది. ఇట్లా వచ్చింది. ఇప్పుడు ఇడ్లీ రెసిపీ ఇడ్లీ పోసి చూపిస్తాను. ఇడ్లీ సాంబార్ కూడా చేస్తాను. ఇడ్లీ పిండి వచ్చేసి ఇట్లా ఉండాలి, ఇంత ఉంటే చాలు. ఇట్లా ఇడ్లీ అనేది అదే బాగా పొంగుతుంది, అదే సరిపోతుంది. నీళ్ళు నీళ్ళుగానే ఉండకూడదు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలండి. దీనికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకున్నాను, చాలు ఇంత అయితే. ఇప్పుడు దీన్ని పోసుకుందాము. అప్లై చేసుకునేసి అన్నిటికీ మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసుకునేసి ఇప్పుడు పిండి అనేది దీంట్లోకి పోసుకున్నాము. అన్నిట్లోకి వేసుకోవాలి, ముక్కలు బాగా వేసుకుండా పొంగితే దాన్ని ఇంకా వచ్చేస్తుంది పిండి అనేది. ఇట్లా పోసి పెట్టుకునేసినామండి. అన్నిట్లోకి ఇట్లా ముక్కలు బాగా వేసి పెట్టుకోవాలా. వెలిగించేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లోకి నీళ్ళు వేసి పెట్టుకోవాలా. అవి నీళ్ళు కొంచెం కాగినాక మనం వేసుకోండి ఇడ్లీ పిండి అనేది దాంట్లో పెట్టుకోవాలా. ఈ స్టవ్ స్టవ్ వెలిగించి నీళ్ళు కాగిన తర్వాతనే పెట్టుకోవాలండి. ఇది అయితే మళ్ళీనే పిండి పిండి పోసుకొని దాంట్లో పెట్టుకోవాలా. మనం ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్లోకి అన్నీ పోసి పెట్టుకుంటాం కదా, ఆ తట్లన్నీ మొత్తం దాంట్లోకి పెట్టుకోవాలా. మూడు తట్లు ఉండే నావైతే మూడును దాంట్లోకి పెట్టుకొని మూత పెట్టేసి పదహైదు నిమిషాలు అయితే ఉడికేకి ఉడుస్తున్నాను. పదహైదు నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా నేను ఎత్తిన కూడా లేదు, అట్లనే చూపిస్తాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిండే ఇడ్లీలు కూడాను. నిజంగా నేను ఇంత బాగా వస్తుందని కూడా అనుకోలేదండి. నిజంగానే చాలా సాఫ్ట్గా వచ్చాయి. తినేదానికి కూడా అంతే అంతే బాగుండే. మల్లిగే ఇడ్లీ అంటారు, కుష్బూ ఇడ్లీ అంటారు కదా, సేమ్ అదే రకంగానే వచ్చింది. కుష్బూ ఇడ్లీ అని కూడా అనొచ్చు, మల్లిగే ఇడ్లీ అని అనొచ్చు, అంత బాగా వచ్చింది ఇదైతే. చూడండి ఓపెన్ కూడా చేసి చూపిస్తే బాగా మొత్తం కూడా ఉడికిపోయింది నీట్గా అనేసి. పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, టైం పెట్టుకొని పొద్దున ఇంకా పదహైదు నిమిషాలు ఉడికిస్తే చాలు, బాగా ఉడికిపోయింది. చూసేదానికి కూడా కలర్ఫుల్గా వైట్గా వచ్చింది ఇడ్లీ అనేది. మొత్తం మనం ప్లేట్లన్నీ కిందకి తీసి పెట్టుకునేసి దాంట్లో ఉండే ఇడ్లీలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి వేసి పెట్టుకుంటాను నేనైతే. ఆ ఇడ్లీలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి వేసుకునేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చింది ఇడ్లీలు అనేసి. అన్నీ అన్ని ఇడ్లీలు ఇదైతే నాది అల్యూమినియం ఇడ్లీ పాత్ర, స్టీల్ ఇడ్లీ పాత్ర నేను ఎక్కువగా వాడలేదు, దాంట్లో బాగా వచ్చేలేదు అనేసి అల్యూమినియం దా వాడుకుంటాను నేను. ఇడ్లీలు అయితే నిజంగా అండి, నేను ఇడ్లీ రైస్ వేసి ఇదే ఫస్ట్ టైం చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఇడ్లీలు. ఎప్పుడు మామూలు రైస్ వేసి చేస్తూ ఉంటుని, ఈసారి ఇడ్లీ రైస్లో వాడ ట్రై చేశాను.
సూపర్గా వచ్చిన ఇడ్లీలు మాత్రం చాలానే బాగున్నాయి. ఇడ్లీ ప్లేట్ కూడా చూపిస్తా చూడండి, దాంట్లో ఏం కూడా అంటుకోలేదు, నీట్గా అట్లే వచ్చేసినాయి. ఎంత బాగా వచ్చింది, ఒక చూరు కూడా దానికైతే అంటుకోలేదు. ఇప్పుడు చట్నీకి ఏమేమి కావాలో చూస్తాం రండి. చట్నీ చేస్తాను ఇప్పుడు దానికి సైడ్స్కి. చట్నీకి కొత్తిమీర, రెండే రెండు ఆకులు పుదీనా, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం అల్లం తీసుకోండా, పచ్చిమిరపకాయ తీసుకోండా, ఇంచి పెట్టుకోండా. మిక్సీ జార్లోకి అయితే నున్నగా అవుతుంది అనేసి మిరకాయని రెండు భాగాలు ఎంచుకున్నాను. కొంచెం టెంకాయ తీసుకున్నాను, శనక్కాయ గింజలు వేయించి పెట్టుకున్నాను. ఈ ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటో. ఈ ఎర్రగడ్డ, టమోటో, అల్లము, పచ్చిమిరపకాయ వీటిని అన్నీ ఒక బాండ్లీ నూనె పెట్టుకొని దాంట్లో అయితే వేయించుకుంటాము. ఇప్పుడు ఫస్ట్ నేను శనక్కాయ గింజలు అయితే వేయించి పెట్టుకునేసినాను. ఇప్పుడు దాన్ని వేయించే పని ఏం లేదు. ఈ ఎర్రగడ్డని అంతా వేయించుకోవాలి. ఇప్పుడు బాండ్లీ నూనె బాండ్లీ పెట్టుకొని బాండ్లీలో కొంచెం నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటో, పచ్చిమిరపకాయ ఇవంతా వేసేసి వేయించుకున్నాము. మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలా, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చట్నీ కానీ టేస్ట్ బాగా వస్తుంది ఇట్లా వేయించుకొని వేసుకుంటే. టమాటా అంతా నేను యాడ్ చేసుకున్నాను, అంతా మొత్తంగా ఒకేసారి వేయించుకునేస్తాను. ఇదైతే ఇప్పుడు మగ్గిపోయింది, మిక్సీ జార్లోకి వేసుకున్నాము. మళ్ళీ శనక్కాయ గింజలు, టెంకాయ, కొత్తిమీర ఇవి కూడా వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు, రెండు మిరియాలు వేసుకొని రుబ్బుకుంటాను. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది చట్నీ అయితే. జీలకర్ర ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో చట్నీ అనేది. ఇప్పుడు ఇది ఇది నున్నగా రుబ్బుకొని వచ్చిన తర్వాత తిరిగి బతికేసుకుంటాను. ఇప్పుడు ఇంకొక పక్క బాండ్లీ పెట్టుకొని మళ్ళీ అప్పుడే వేయించుకుని అదే బాండ్లీ పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం నూనె వేసుకొని కొంచెం సాసులు వేసుకోండి, కొంచెం సాసులు జీలకర్ర రెండు వేసుకొని చిట్టపటాన్ని ఇంకా ఎర్రగడ్డ కరివేపాకు వేసుకుంటాను. అవిను కొంచెం బాగా వేగల నూనెలోనే నూనెలోనే వేగిపోతే అప్పుడు తినేదానికి టేస్ట్ చట్నీకి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వేగిపోయింది. రుబ్బి పెట్టుకుంటే చట్నీ దాంట్లోకి వేసుకొని కలుపుకుంటే చట్నీ అయితే రెడీ అవుతుందండి. చట్నీకి ఇడ్లీ కాంబినేషన్ బాగుంది, సాంబార్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం కూడా అది కూడా చూపిస్తా, ఇడ్లీ సాంబార్ కూడాను ఎంత బాగుందో తినేదానికి మాత్రము. ఇడ్లీకి స్మూత్గా వచ్చిన ఇడ్లీ కుష్బూ ఇడ్లీ చట్నీకి సక్కత్గా వచ్చిందండి. తినేదానికి మాత్రం అంతే బాగుంది. Hi friends, welcome back to my channel. Evening అయిందండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను నేను ఈవినింగ్లో. ఇప్పుడు ఇప్పుడు ఫ్రెష్ అంతా అయ్యి వచ్చాను. ఇప్పుడు ఈవినింగ్ పూజ అంతా చేసుకున్నాము. మొన్న కట్టి పెట్టుకోండి కదా మాల, చూడండి ఎంత బాగా వచ్చిందో పూలంతాను. ఇవి కనకాంబరాలు ఎట్లా నిలువ పెట్టుకోవాలనేది చూపిస్తానండి. పూలు అయితే మనం మొక్క తక్కువ రేట్లో తెచ్చుకుంటాము. అవి మళ్ళీ పూలు కనకాంబరాలు ఇవన్నీ తక్కువ రేట్లో తెచ్చి పెట్టుకుంటాము. అవి అట్లా డైరెక్ట్గా కట్టి కవర్లో పెట్టేస్తే ఎక్కువ రోజులు నిలువ ఉండేదండి. ఇట్లా ఒక పేపర్ తీసుకొని, న్యూస్ పేపర్ అయినా కానీ ఎక్సర్సైజ్ పేపర్ అయినా కానీ ఇట్లా ఒక పేపర్ తీసుకొని ఆ పువ్వు అనేది దాంట్లో పెట్టేసి దీన్ని బాగా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఓ బాక్స్లో అనేది పెట్టుకుంటే టెన్ డేస్ వరకు ఏం వేయలేదండి, అట్లే పెట్టుకోవచ్చు. మళ్ళీ పువ్వు కూడా అట్లే పెట్టుకున్నాను. ఇప్పుడు పూజ చేసుకుంటానండి. ఈవినింగ్ పూజ నీట్గా అన్నీ మా నిన్న పెట్టుకునే పూలన్నీ తీసేసి కట్టుకోండి పూలన్నీ మాల కట్టుకోండి కదా సన్నమల్లి పూలు ఇవంతాను ఇవంతా ఫోటోలకి వేసుకొని పూజ చేసుకుంటాను ఈవినింగ్ బయట ఇంట్లో అంతాను దీపం పెట్టుకొని సాయంకాలం టైంలో దినము కంపల్సరీగా దీపం పెట్టుకోండి. బయట వాకిళ్ళు అనేది లక్ష్మి వచ్చే టైం అంటారు. ఆ టైంలో దీపం పెట్టుకొని ఇంట్లో కడ్డీ అంటించి ధూపం అనేది ఒకటి అంటించుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోయి ధూపం అనేది అమావాస్య దినము, వారాల దినము ఇట్లాంటి వారంకి ఒకసారి అని అంటించుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఇంట్లో కంప్లీట్గా పూజ అనేది చేసుకునేసి గుడికి వెళ్ళి వచ్చాము. గుడి రాఘవేంద్ర స్వామి గుడికి వచ్చాము. అక్కడ దేవుని దర్శనం చేసుకొని మీకు చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి రాఘవేంద్ర స్వామి దర్శనము. అక్కడ ప్రసాదం ఇచ్చారు, ప్రసాదం అంతా తినేసి ఇప్పుడు ఇంటికి వచ్చేసి ఇంటికి డిన్నర్ రెడీ ప్రిపేర్ చేస్తున్నాను. మెంతిం కూరకు ఒక కట్టు తీసుకున్నాను, కూరాకు చారు చేస్తాను. మెంతిం కూరకు ఒక కట్టు క్లీన్గా కడిగి ఒలిచి పెట్టుకున్నాను. కందిపప్పు తీసుకున్నాను, దబాగా రెండు సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను కందిపప్పు. ఇప్పుడు మిరపకాయ, టమాటో టమాటో ఇట్లా ఎందుకు కోసి పెట్టుకున్నాను అంటే లోపల ఏమైనా ఉండేది మనకు తెలిసేదండి. డైరెక్ట్గా వేసి ఉడికించుకుంటే ఇట్లా కోసి పెట్టుకుంటే లోపల ఏమైనా ఉంది అనేది మనకు తెలుస్తుంది. పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ తీసుకున్నాను. దీనికి ఇంకేం వేరే ఏం లే, ఇంతే చాలు. ఒక కందిపప్పు తీసుకున్నాను, ఇంకొక చిన్న ఎర్రగడ్డ తిరిగి బతుకు పెట్టుకున్నాను. అవన్నీ వేసేసి అది కందిపప్పు, మెంతిం కూరకు, ఎర్రగడ్డ, టమాటో, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి తగినంత నీళ్ళు వేసేసి దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్ కొట్టేసుకుంటే చాలండి, ఉడికిపోతుంది. ఇదైతే కూరకు చారుకి కంప్లీట్గా చూడండి ఇట్లా ఉడికించుకున్నాను. ఇప్పుడు దీంట్లో పప్పు నీళ్ళు వదిలేసి కూరాకు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, ఇటు టమాటో ఇంత మాత్రం తీసుకొని మిక్సీ జార్లో ఒక ఒక రౌండ్ అట్లా తిప్పుకొని వస్తే ఇదైతే పేస్ట్ అవుతుందండి. నున్నగా పేస్ట్ కూడా అవ్వకూడదు. ఇప్పుడు తిరుగుబాతు పోపు పెట్టుకుందాము. కొంచెం నూనె వేసుకోండి, నూనెలో కొంచెం సాసులు, జీలకర్ర వేసుకొని కోసి పెట్టుకోండి ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని తిరుగుబాతుకు వేసుకుంటాను. ఇది ఎర్రగడ్డ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ వల్ల కలర్ అనేది మగ్గిన తర్వాత రుబ్బి పెట్టుకోండి. ఇది కూరాకుది అయితే దాంట్లోకి వేసుకోవాలా. అది కూడా ఒక రెండు నిమిషాలు అట్లే నూనెలోనే మగ్గించుకోవాలా. అది అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లే మగ్గించుకున్న తర్వాత మిక్సీ జార్ కడిగి పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళు అనేది దాంట్లోకి యాడ్ చేసుకోవాలా. అదే టైంలోనే మనకి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలా. మనకి ఎంత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆ నీళ్ళు వేసుకొని కలుపుకొనేసి మళ్ళీ తగినంత మనకి నీళ్ళు ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్లో నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకున్నాను. మళ్ళీ పప్పు అనేది ఉడికించుకొని పప్పు నీళ్ళు సపరేట్గా పెట్టుకున్నాను కదా, ఆ పప్పు ఇదే టైంలోనే దానికి యాడ్ చేసుకుందాము. దానికి యాడ్ చేసుకు వేసుకునేసి దీన్ని ఉడికించుకుంటే ఒక రెండు నిమిషాలు కూర చారు అనేది రెడీ అవుతుందండి. ఇంకొక పక్కన వచ్చేసి నేను అప్పడం చేసుకుందాం అప్పడం అనేసి చేస్తాను. మన డిమార్ట్ ఇంకా తెచ్చాను సుబ్బిమ్ అప్పడాలు అండి. ఇవైతే చాలా బాగా వచ్చి నేను ట్రై చేస్తామని తెచ్చాను, చాలా బాగానే వచ్చాయి. ఇంకొక పక్క ముద్ద రాగి సంగటి కూడా చేసుకున్నాను. రాగి సంగటికి చారుకి సక్కదుకొని ఈ వ్లాగ్ అయితే ఏడికే ఎండ్ చేస్తున్నానండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్.